Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కొత్తపేట ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, నాలుగు మండలాల పాస్టర్స్ ఫెలోషిప్ సభ్యులు అందరితో కలిసి రావులపాలెం మల్లిడి కనికిరెడ్డి కన్వెన్షన్ నందు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిర్ల మాట్లాడుతూ ప్రజా జీవితంలో ఎన్నో ఆటుపాట్లను ఎదుర్కొని ప్రజాక్షేత్రంలో అంకిత భావంతో నడుస్తూ విజేతగా నిలిచి అనితర సాధ్యమైన ప్రజా సంక్షేమ పాలనను అందిస్తున్న జననేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని అందరికీ క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ కార్యక్రమంలో మరి అంతా భోజనాలు అయిన తర్వాత మీ అందరూ కూడా మరి మరి ఎవరైతే మీ యొక్క ప్రెసిడెంట్ సెక్రటరీస్ ఉన్నారో వారి ద్వారా అక్కడ కౌంటర్స్ ఏర్పాటు చేసాం. మీ అందరికీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం మరి జరుగుతుందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే మరి నేను ఇచ్చినటువంటి హామీ ఏదైతే సమయ సందర్భం వచ్చినప్పుడు మీరు మమ్మల్ని ఆదుకోవడమే కాదు, మరి ఈ యొక్క సొసైటీ మనం ఏం చేయాలని ఆలోచన చేస్తే నేను స్వతహాగా చాలా మంది వచ్చినప్పుడు వారు ఏదైనా అడిగినప్పుడు ఏమైనా మా చర్చి మీకు శాంక్షన్ ఇవ్వండి అంటే ఇస్తానని చెప్పేవాడు. నాకు రాజకీయ నాయకుడు చెప్పాడు, నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడుకున్నాను ఆయన ఎక్కడైనా చేయలేకపోతే మళ్ళీ ఇబ్బంది పడతామని అడిగితే నేను చెప్పాను ఒకటే మాట, దేవుని మీద నమ్మకంతో ఇస్తానని చెప్తున్నాను, ఆ ప్రభు శాంక్షన్ తెస్తున్నాడు. అలాగే ఈ నియోజకవర్గంలో ఎక్కువ ప్రార్థనలు కట్టే అవకాశం ఆ ప్రభు నాకు ఇచ్చాడని చెప్పి వారితో చెప్పాను. ఈ రోజు కూడా కొన్ని ప్రభుత్వం నుంచి అయి ఉండొచ్చు, కొన్ని నా స్వశక్తితో అయి ఉండొచ్చు, అనేక ప్రార్థనాలయాల్లో ఒక మరి సాయం చేసేటువంటి మాత్రమే అవకాశం ఆ ప్రభు నాకు ఇచ్చాడని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నా. అలాగే మరి ఏదైతే కమ్యూనిటీ పరంగా ఎవరైతే మరి పాస్టర్స్ ఈ ప్రభుత్వం చేసిన పాస్టర్స్ చేసినటువంటి విషయాలు ఆలోచన చేస్తే అనేక మతాలు కులాలు ఉన్నాయి. కానీ ఎవరైతే మీ ద్వారా ఆశీర్వదింపబడి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నారో ఆయన చేసిన కార్యక్రమం ప్రతి పాస్టర్ గారికి అది ఎక్కువ తక్కువ అని కాదు, కానీ వారిని గుర్తించి పాస్టర్లకి గౌరవ వేతనం ఇచ్చిన మొట్టమొదటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నా. వాస్తవంగా మీరు చేసే ఏదైతే మరి క్రిస్మస్ ని చేసుకునేటువంటి వారు ఒక రోజు చేసుకుంటారు, ప్రభువుని గుండెల్లో నింపుకున్న వారికి సంవత్సరం అంతా క్రిస్మస్ అని చెప్తూ ఉంటాం. అలాగే మరి ఏదైతే ప్రభువుని ఎందుకు ఆరాధించాలి, ఇది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ప్రభు ఏదో రకమైనటువంటి ఘనమైన కార్యక్రమం చేయగలడు కనుకే దేవుని దేవుడిగా ప్రభువుగా మనం ఆరాధిస్తాం. ముఖ్యంగా మరి మిగిలిన నియోజకవర్గాల సంగతి పక్కన పెడితే ఈ రాష్ట్రంలో రెండు సాక్ష్యాలు చెప్పాలి. అది ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉండి మరి పని మీద బయటకు వెళ్ళినప్పుడు హెలికాప్టర్లో మరణిస్తే మరి ఆ రోజు నుంచి ఆయన కష్టాలు మొదలయ్యాయి. ముఖ్యమంత్రి కొడుకు కూడా కష్టాలు తప్పలేదు. అటువంటి పని నిర్వహణలో వెళ్ళి తండ్రి చనిపోతే ఆయన జైలుకి వెళ్ళాడు, తల్లి రోడ్ల మీద తిరగాల్సిన పరిస్థితి, అలాగే చెల్లి పాదయాత్ర చేయాల్సిన పరిస్థితి. అటువంటి పరిస్థితుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఈరోజు సీఎం కుర్చీలో కూర్చోబెట్టే కార్యక్రమం ఆ రోజు విజయమ్మ గారి చేతిలో బైబిల్ చేసిందని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. చాలా మంది అలాగే ఇంకా మన నియోజకవర్గానికి వచ్చినట్లయితే మీ అందరికీ తెలుసు, ఏదైతే ఈరోజు రాజకీయాలు చేయాలంటే ఆర్థికంగా గొప్పవాళ్ళు లేదా కులాల ప్రకారం మతాల ప్రకారం గొప్పవాళ్ళు అయి ఉండాలి. ఈ మూడు లేనటువంటి వారు ఏదైతే మీ అందరి అభిమానం, ముఖ్యంగా మా తండ్రి గారు సోమసుందర్ రెడ్డి గారు మరి ఆయన కాలం నుంచి కూడా ఈ నియోజకవర్గంలో మీరందరూ కూడా సమయం సందర్భం వచ్చినప్పుడు మీ అందరూ మీ యొక్క ప్రార్థనల యొక్క ఫలితం మీరు ఏదైతే ప్రార్థనాలయాల్లో మీరు చెప్పి అక్కడ ఉన్న చేత కూడా ఉన్నవారి చేత కూడా మీరు ఆ ప్రార్థనలు చేయించడం, ఆ యేసు యొక్క కృప నా మీద పడడం, ఈరోజు మూడోసారి నేను శాసనసభ్యుడిగా గెలుపొంది ఇక్కడ నుంచి మాట్లాడుతున్నానని ఈ సందర్భంగా మీకు సాక్ష్యం చెప్తున్నాను.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా చైర్మన్ గారు రెవరెండ్ కె బాబురావు గారిని వేదిక మీదకి రావాలని వారిని ప్రేమతో సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నారు. అలాగే జిల్లా సెక్రటరీ వి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నారు. అలాగే నాలుగు మండలాల క్రిస్టియన్ మైనార్టీ సెల్ అధ్యక్షులు రెవరెండ్ ఎం చంద్రరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. ఆత్రేయపురం నుండి రెవరెండ్ ఫ్రాన్సిస్ గారిని, మండలం నుంచి రెవరెండ్ డి శామ్యూల్ గారిని వేదికను అలంకరించవలసిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే మండల పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు ఆలమూరు మండల ప్రెసిడెంట్ రెవరెండ్ why Chinnababu గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. అలాగే ఆత్రేయపురం మండలం ప్రెసిడెంట్.
అందరి కొరకు లోకానికి వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. అదే ప్రేమ. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనం ఆయనను స్మరించుకోవటం ఇది మనకి యొక్క ధన్యత అని అనుకున్నటువంటి అక్కడ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. ఇక కొత్తపేటలో మరలా జగ్గిరెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో జగ్గిరెడ్డి గారు మంత్రి కావాలని ప్రార్థన చేద్దామన్నారండి. చెప్పకూడదండి, చెప్పబట్టాలి. కనుక మనం ఆ గిఫ్ట్ తీసుకున్నట్టు కాదు, కానీ అక్కడ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా జగ్గిరెడ్డి గారు కావాలని మనందరం కూడా మనసారా ప్రార్థన చేసి.
వారిని బట్టి ప్రభు యొక్క నామాన్ని మహిమపరుద్దాం. మరి ఎంతో చక్కని విషయాలు.